రెండు నెలల కిందట టిటిడి చైర్మన్ కలిసి గంగమ్మ గుడి ఆలయంలో పెండింగ్ పనులు పూర్తికి మూడు కోట్ల తొంభై లక్షల నిధులు కేటాయించాలని కోరినట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఆలయ పెండింగ్లో ఉన్న పోటు, ఆలయ ప్రాకారం పనులు, ముఖమండపం, మరుగుదొడ్ల నిర్మాణానికి నిధులు కావాలని కోరినట్లు ఆయన చెప్పారు. దీంతో చైర్మన్ బీఆర్ నాయుడు గంగమ్మ ఆలయాన్ని సందర్శించి పనులను పరిశీలించడంతో పాటు అమ్మవారిని దర్శించుకున్నారని ఆయన చెప్పారు. గంగ జాతరను తిరుపతి వాసులు ఎంతో సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తారని ఆయన చెబుతూ గత ప్రభుత్వ పాలనలో ఇష్టారీతిన నిర్వహించారని ఆయన విమర్శించారు. గంగమ్మ ఆలయ పెండింగ్ పనులు పూర్తికి ప్రతిపాదనలు అందాయని, వీటిపై ఈ నెల ఇరవై నాలుగవ తేదీ బోర్డు మీటింగ్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని బోర్డు చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. ఇప్పటికే మొదటి విడతలో మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు ఆలయ అభివృద్ధికి ఇచ్చినట్లు ఆయన చెప్పారు. గంగ జాతరను ఎంతో భక్తిభావంతో స్థానికులు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందని ఆయన తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆలయ పనులు వేగవంతమయ్యాయని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో యాదవ సంక్షేమ అభివృద్ధి corporation chairman Narasimha Yadav, corporator S K Babu, Narasimhachari, Narendra, C K Revathi, Kalpana Yadav, T D P రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మబ్బు దేవనారాయణ రెడ్డి, దంపూరి భాస్కర్ యాదవ్, పులిగోరు మురళి, మహేష్ యాదవ్, భరణి యాదవ్, హేమంత్ కుమార్ యాదవ్, జనసేన నగర అధ్యక్షులు రాజారెడ్డి, జిమ్ మురళి, ఆకేపాటి సుభాష్ని, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రోజు మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో నాకు గతంలోనే రెండు నెలల క్రితం ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు. ఇక్కడ సుమారు పద్నాలుగు కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది. దాన్ని మీరు ఎలాగైనా ఒకసారి విజిట్ చేయాలి, మీరు చూడాలి. త్వరలో ఈ గంగమ్మ జాతర ఫెస్టివల్ రాబోతుంది. ఈ లోపలనే కొన్ని ఇంపార్టెంట్ ఏదైతే వర్క్స్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పి వారు కోరటం జరిగింది. కొన్ని పనుల ఒత్తిడి వల్ల నేను రాలేకపోయాను. ఈరోజు వస్తానని మన వాళ్ళందరికీ కూడా ఇన్ఫామ్ చేయటం జరిగింది. ఈరోజు అహోబిలం స్వాములు వారు పెద్ద మర్యాదకు వచ్చారు. అయినా కానీ నేను వెళ్లకుండా నాకు ఇది ఇంపార్టెంట్ అనిపించి నేను ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఇచ్చారు మన వాళ్ళు. టీటీడీ ఇదివరకే మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అదేవిధంగా కొంత మనీ ఏదైతే ఉందో అది ఎండోమెంట్ వాళ్ళు కూడా ఆధ్వర్యంలో చేస్తూ ఉంటున్నారు. ఇక్కడ వెస్ట్ గేట్ అయితే, ఈస్ట్ గేట్ అయితే, నార్త్ గేట్ అయితే, ఇవన్నీ గేట్లన్నీ కూడా మార్చాల్సిన అవసరం ఉంది. దానికి తగినటువంటి నిధులు ఇవన్నీ నేను వస్తున్నట్లు మా చీఫ్ ఇంజనీర్ కూడా నేను తీసుకొచ్చాను, వాళ్ళని కూడా చూపించాము. ఇది మొత్తం ఎస్టిమేట్ని వేయించి ఇమీడియట్గా రేపు రాబోయే ఇరవై నాలుగున బోర్డు మీటింగ్లో పెట్టి దీనికి ఏమేం కావాలో అవన్నీ టీటీడీ బాధ్యత తీసుకొని బాధ్యత తీసుకొని మేము టిటిడి తరఫున హామీ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా టీటీడీనే నిర్వహిస్తుంది. ఎందుకంటే ఈ గంగమ్మ జాతర మా చిన్నప్పటి నుంచి మేము రంగులు పూసుకొని ఆడేవాళ్ళం. మాకు అప్పట్లో అంత అవగాహన ఉండేది కాదు. రాను రాను ఒకటి రెండు సార్లు ఈ ఆ ఫెస్టివల్లో నేను తిరుపతి కూడా రావటం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఈ ఈ జాతర నిర్వర్తిస్తారు. నాకు అవగాహన ఉంది. ఎమ్మెల్యే గారు చెప్పగానే నేను ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూసి దానికి ఏమేమి ఏర్పాట్లు చేయాలనేది కూడా మేము ఇవాళ రేపట్లో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని దాన్ని ఇరవై నాలుగు తారీఖు బోర్డు మీటింగ్లో పెట్టి దీని అన్నిటికీ ఆమోదం తెలిపి వెంటనే పనులు మొదలుపెట్టేలాగా నేను ప్రయత్నిస్తాను. ఇది మన ఎమ్మెల్యే గారు ప్రోద్బల్యం, డిప్యూటీ మేయర్ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ గంగమ్మ జాతర దాని అక్కడ గుడిలో చాలా పనులున్నాయి, అవన్నీ మీరు చేయాలని ఆయన కూడా రిక్వెస్ట్ చేయటం. సో భానుప్రకాష్ రెడ్డి కూడా ఒకసారి నా దృష్టికి తీసుకొచ్చారు. టైం కూడా లేదు, తొందర తొందరగా కంప్లీట్ చేస్తాము. కాబట్టి మా మీద నమ్మకం ఉంచి మీరందరూ ఈరోజు ఇక్కడ సమావేశమై నన్ను ఆహ్వానించి నాకు గౌరవించారు. ప్రతి ఒక్కరికి టెంపుల్ కమిటీకి కానీ, ఈ రాజకీయ నాయకులకు కానీ, ఎన్డీఏ నాయకులకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వెంటనే పనులు ప్రారంభించ ప్రారంభించేలాగా నేను ప్రయత్నం చేస్తాను. కొంతవరకైనా ఇవన్నీ కంప్లీట్ చేస్తే వచ్చే భక్తులకి సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి చాలాసార్లు మేము ఎమ్మెల్యే గారు నా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే పనులు ప్రారంభించేటప్పుడు నేను చర్యలు తీసుకుంటానని మనవి చేస్తూ నమో వెంకటేశాయ.